చైర్మన్ షమీం టీడీపీ స్టేట్ సెక్రటరీ అయూబ్ ఖాన్ టౌన్ టిడిపి ప్రెసిడెంట్ అండ్ అదర్స్ హిస్ మోటార్ సైకిల్ అండ్ కాస్ట్ హెడ్ ఇంజురీ టు ఆసిఫ్ ఆసిఫ్ మోటార్ బైక్ ను వాళ్ళు కాల్చి ఆసిఫ్ ను గాయపరిచి ఆ గాయపరిచిన కేసును ఆసిఫ్ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో కేసు పెట్టి క్రైమ్ నెంబర్ కూడా టెన్ టూ థౌసండ్ ట్వంటీ టెన్ టెన్ స్లాష్ ట్వంటీ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ అని చెప్పి క్రైమ్ నెంబర్ కూడా రిజిస్టర్ అయింది ఆ ఫోటో తీసి ఎప్పుడో జరిగిందని చెప్పి చూపించి ఆ కేసు మోటార్ బైక్ కేసు అప్పట్లో పోలీసులు తీసుకోలేదు అని చెప్పి మళ్ళీ పోలీసుల మీద కూడా ఒక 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 తప్పుడు ప్రచారం మళ్ళీ పోలీసుల మీద కూడా వేసి అసలు జరిగిన ఇన్సిడెంట్ ఎప్పుడు అని అంటే ఇది పదిహేడు ఒకటి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జరిగినది ఎవరి బైక్ నాకు కాలింది అని అంటే ఆసిఫ్ బైక్ కాలింది ఆసిఫ్ ఎవరు అని అంటే వైఎస్ఆర్సీపీ మనిషి చేసింది ఎవరు అని అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెలుగుదేశం ఎక్స్ చైర్మన్ షమీము తెలుగుదేశం స్టేట్ సెక్రటరీ అయ్యు వీళ్ళంతా ఎంత దారుణంగా ఫ్యాక్ట్లను లిస్ట్ చేసి ఎస్పీ అనే వ్యక్తి కొత్తగా వస్తాడు వచ్చిన మూడు రోజుల కిందటే ఎస్పీ వస్తాడు ఎస్పీ వచ్చిన మూడో రోజుకి అతి జరుగుతుంది ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఎస్పీ బయటకు వచ్చి ఇది ఇద్దరు వ్యక్తిగత విషయాలు వ్యక్తిగత విషయాల వల్ల వాళ్ళకున్న మధ్యలో ఉన్న గొడవల వద్ద ఒకరిని ఒకరు చంపుకున్నారు అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెప్తా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా కేసు పెట్టారని అంటా ఉన్నారు కేసు పెట్టామని అంటా ఉన్నారు కేసు పెట్టామని అంటా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా మరి ఈ కేసు పెట్టినప్పుడు ఈ కేసులో ఒట్టి ఆ జిల్లాననే ఒక వ్యక్తి మీదనే కేసు పెట్టి వదిలేయడం ఏమిటి ఈ ఫోటో ఏమిటి ఈ ఫోటో కనపడటం లేదా సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు ఈ చంపిన వ్యక్తి జిల్లాననే వ్యక్తి అంటే వీళ్ళ మధ్య సంబంధాలు ఎంత బలంగా ఉన్నాయి అని చెప్పడానికి ఎంతకన్నా నిదర్శనాలు కావాలా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు లోకేష్ పుట్టినరోజు నాడు లోకేష్ పుట్టినరోజు నాడున వీళ్ళు కేక్ కట్ చేయడము ఆ కేక్ మళ్ళా ఈ జిల్లా అనే వ్యక్తి ఎమ్మెల్యే భార్య కేక్ దినిపియడం మరి ఇంత దారుణమైన ఇంత ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఇది ఎమ్మెల్యేతో ఫోటో ఈ అయూబ్ ఖాన్ తో ఫోటోలు ఇవన్నీ షబీం ఖాన్ తో ఫోటోలు మరి వీళ్ళెవరు కేసు ఎందుకు లేరు వీళ్ళందరి మీద కేసు ఎందుకు పెట్టలేదు ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా ఇంతటితో ఆగిపోవడం లేదు మిథున్ రెడ్డి విషయం కూడా నిన్న కూడా మీరు అంతా చూశారు మీ కళ్ళతో సాక్షాత్తు ఒక సిట్టింగ్ ఎంపీ తన నియోజకవర్గంలో తను తిరగకూడదా పొంగనూరు అనేది తన నియోజకవర్గం తన పార్లమెంట్ సెగ్మెంట్ లో ఒక ఏడు ఒక ఒక నియోజకవర్గం పొంగనూరు ఆ పొంగనూరుకు ఎమ్మెల్యే వాళ్ళ నాయన ఎదిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ నియోజకవర్గంలో తాను రెడ్డప్పని చిత్తూరుకు సంబంధించిన ఎక్స్ఎంపి ఆయన కూడా పొంగనూరులో నివాస పొంగనూరు పొంగనూరులో నివాసుడు ఆయన ఇంట్లో కూర్చొని ఉంటే ఏకంగా ఇంటిని దిగ్బంధం చేసి ఇంటి మీద రాళ్ళు వేసి కారును ధ్వంసం చేసి రెడెప్ప కారును కాల్ చేసి పోలీసుల సమక్షంలోనే ఇవన్నీ జరుగుతూ అంటే ఇంతకన్నా దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఇంతకన్నా దారుణంగా దిగజారిపోయిన పరిస్థితి ఎక్కడైనా కనిపిస్తుందా దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులు ప్రేక్షక పాత్రగా పోషించ పోషించే కార్యక్రమం చేయిస్తా ఉన్నారు చివరికి ఏ స్థాయిలోకి లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోతా ఉంది అనంటే లా అండ్ ఆర్డర్ గురించి పట్టించుకునే పరిస్థితిలో పోలీసులు ఎవరూ లేరు లా అండ్ ఆర్డర్ ఏ స్థాయిలో వెళ్ళిపోతా ఉందంటే చివరికి అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి పోలీసులు ఎవరు పట్టించుకోవడం లేదు అగత్యాలు జరుగుతా ఉన్నా కూడా ఎవరు పోలీసులు పట్టించుకోవడం లేదు పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది చంద్రబాబు నాయుడు పట్టించుకోవద్దని చెప్తా ఉన్నాడు కదా అని చెప్పి వదిలేసిన పరిస్థితులు నేను అడుగుతా ఉన్నా ఇదే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంపండి తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొట్టండి తెలుగుదేశం లబ్ధిదారులకు మేలు చేయకుండా వదిలేయండి అని ఏ రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు ప్రతి అక్క చెల్లెమ్మ కూడా బయటికి పోతే తన ఫోన్లో దిశ ఆకుండేది ఆపదలో ఉంటే ఐదు సార్లు ఫోన్ చే ఐదు సార్లు ఫోన్ షేక్ చేసిన లేదా బటన్ నొప్పితే చాలు పోలీసులు వెంటనే వచ్చి అక్క ఏమైంది అని చెప్పి తోడుగా ఉండే పరిస్థితులు గతం ఈ రోజు పరిస్థితులు ఏమిటి లా అండ్ ఆర్డర్ పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉన్నాయి ఎందుకు ఈ మాదిరిగా జరుగుతా ఉంది కారణం చంద్రబాబు నాయుడు కానీ వ్యక్తి తప్పుడు మాటలు చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసి ప్రజలకు ఆశ కల్పించి తాను ముఖ్యమంత్రి పదవిలోకి ఎక్కాడు నేను అడుగుతా ఉన్నాను ఇదే చంద్రబాబు నాయుడు ఇదే జగన్ ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే గత ఐదు సంవత్సరాల పాలన చూడండి ప్రతి క్వార్టరు ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే విద్యా దీవెన మర్సట్ క్వార్టర్ లో వచ్చేది ఈరోజు జనవరి ఫిబ్రవరి మార్చి క్వార్టర్ విద్యా దీవెన పోయింది ఏప్రిల్ మే జూన్ ఇప్పుడు మళ్ళీ జూలైలో ఉండం రెండు క్వార్టర్లు విద్యా దీవెన అనేది బకాయిలు జగనే ఉండింటే విద్యా దీవెన అన్నది ప్రతి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలు అయిపోయిన వెంటనే జగన్ ఇచ్చేవాడు ఇచ్చేవాడు పిల్లలకు మేలు చేసేవాడు ప్రతి ఏప్రిల్లో జగనే ఉండింటే వసతి దీవెన వసతి దీవెన ప్రతి ఏప్రిల్లో ఒక ఇన్స్టాల్మెంట్ వసతి దీవెనకు సంబంధించిన ఒక ఇన్స్టాల్మెంట్ ప్రతి తల్లి ఖాతాలో పడి ఉండేది జగనే ఉండి ఉండితే ఈ పాటికే రైతు భరోసా రైతన్నలకు వచ్చి ఉండేది ప్రతి సంవత్సరం జగన్ జూన్ లో రైతు భరోసా అమౌంట్ ప్రతి